లో ఎవరు గెలిచినా, మనం గెలిచినా వాళ్ళు గెలిచినా మీ కామెంట్ గేమ్ వరకు ఉండుంటే బాగుండేది. గేమ్ ని గేమ్ లాగా చూసినట్టు ఉండేది, మంచి స్పోర్ట్స్మెన్షిప్ డెమాన్స్ట్రేట్ చేసినట్టు ఉండేది. అక్కడ పాకిస్తాన్ వాళ్ళు మనకి ఏ రకంగా సమూద్ది కాదు అని రిజల్ట్ చెప్పేశాక కూడా మీరు ఇండియా పాకిస్తాన్ మధ్యన జరిగిన ఆపరేషన్ సింధూర్ని ఈ కాంటెక్స్ట్ లో ప్రస్తావించడం ఏం బాలేదు.
నానా విజయరెడ్డి, నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో చిల్లర తీసుకుని వీడియోస్ చేస్తూ ఉంటావు, అంతవరకు చెయ్యి బాగుంటుంది. ఇట్లాంటి వీడియోల్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ విషయంలో కానీ నరేంద్ర మోడీ విషయంలో కానీ ఏలు పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ భారతదేశ ప్రజలు కానీ చెప్పుతో కొడతారు నిన్ను. ఏంది మ్యాచ్ల్లోకి రాజకీయాలు రాకూడదా? అసలు మ్యాచ్లోకి రాజకీయాలు తీసుకొచ్చింది ఎవరు? నువ్వేం చేస్తున్నావు? హరీష్ రఫ్ కానీ ఫర్హాన్ కానీ వీళ్ళందరూ ఒకటి గన్నుతో కాల్చినట్టు సైకిల్ చేస్తే, ఇంకోటి జెట్ ఫ్లైట్లు కూలిపోయినట్టుగా సైకిల్ చేస్తే ఏం చేస్తున్నావు నువ్వు? నిద్రపోతున్నావా ఏంటి? కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. ఏదో పేటీఎం డబ్బులు కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి వీడియోస్ చేసుకుంటున్నాం, అదే చేసుకో. అంతేగాని భారతదేశం విషయంలో కానీ ఇండియన్ ఆర్మీ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ నువ్వు ఏలు పెట్టావనుకో చెప్పుతో కొడతారు. ఓకేనా? నరేంద్ర మోడీకి తెలీదా? నీలాంటి లఫుట్ గడిచా చెప్పించుకోవాలా ఏంటి? ఎంత ఇబ్బంది పడింది సింధూర్ విషయంలో భారతదేశం. అయినా సరే ఆ నాయాలకి సిగ్గు లేకుండా మ్యాచ్ జరుగుతుందని చెప్పి కొద్దిగా కూడా ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళు ఫ్లైట్లు కూలిపోయినట్టు గన్నుతో కాల్చినట్టు సైకిల్ చేసినప్పుడు నీలాంటి ఎదవలంతా ఏమైపోయారు? ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ ఆ ట్వీట్ చేశాడు, ఈ ట్వీట్ చేశాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.